Hi everyone, welcome to news latest updates. AP గవర్నమెంట్కి సంబంధించి కొత్త ప్రభుత్వం ఏర్పడిన నేపథ్యంలో ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. ఇక ముఖ్యంగా ఏపీ గవర్నమెంట్ ఈరోజైతే విద్యార్థులకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇటీవల జరిగిన ఎన్నికల్లో మంగళగిరి నియోజకవర్గం నుంచి నారా లోకేష్ భారీ మెజారిటీతో అయితే గెలుపొందారు. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో తనకైతే మంత్రి పదవి అనేది దక్కింది. అయితే మంత్రి నారా లోకేష్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రజలకు ఇచ్చిన హామీలను ఇక అధికారం చేపట్టిన 3 రోజులకే చేస్తున్న నేపథ్యంలో ముఖ్యంగా ఏదైతే తాజాగా రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకైతే గుడ్ న్యూస్ చెప్పింది. మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు inter విద్యార్థులకు సంబంధించి ఉచిత పాఠ్యపుస్తకాలపై జీవో అయితే జారీ చేయడం అనేది జరిగింది. ఏదైతే దీంతో విద్యాశాఖలో కీలక మార్పులకు శ్రీకారం చుట్టారు. ఇక విద్యాశాఖ ఉన్నతాధికారులతో సమావేశం నిర్వహించి తర్వాత ఆయన ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. అలాగే ఇక inter విద్యార్థులకు ఈ విద్యా సంవత్సరం నుంచే పాఠ్యపుస్తకాలు అలాగే నోట్బుక్స్తో పాటు బ్యాక్ ప్యాక్ అందజేయాలని మంత్రి ఆదేశించారు. దీనికి సంబంధించిన ఇక పూర్తి వివరాలతో అయితే మనకి ఒక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే త్వరలో రాబోతోంది. అంతేకాకుండా ఇక ప్రభుత్వం తాజాగా అయితే దీనికి సంబంధించిన జీవోనైతే విడుదల చేసింది. అలాగే ఇక జూలై 15 నాటికి పాఠ్య పుస్తకాలు పంపిణీ పూర్తి చేయాలని కూడా మంత్రి లోకేష్ సంబంధిత అధికారులకైతే ఆదేశాలు అనేవి జారీ చేయడంతో పాటు ఇక వారు వెంటనే చర్యలు అనేవి ప్రారంభించిన నేపథ్యంలో త్వరలోనే ఇక పాఠ్య పుస్తకాలతో పాటు ఇక ఏదైతే దీనికి సంబంధించిన టెక్స్ట్ బుక్స్ అలాగే విద్యార్థులకి సంబంధించి ఇక బ్యాక్ ప్యాక్ కూడా పంపిణీ చేసేందుకు గాను అధికారులు అయితే ఇప్పటికే చర్యలు అనేవి చేపట్టారు. చూశారు కదా, ఏదైతే ముఖ్యంగా ఏపీ గవర్నమెంట్ అయితే మనకి విద్యార్థులకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. దీనికి సంబంధించి ఏదైతే పాఠ్య పుస్తకాలు అలాగే నోట్బుక్స్ అంతేకాకుండా ఇక బ్యాక్ ప్యాక్ కూడా ఉచితంగా ఏదైతే ఫ్రీగా ఇచ్చేందుకు గాను గవర్నమెంట్ జీవో అయితే జారీ చేసింది. ఇది మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ ఈ రోజుకి సంబంధించి. ఇక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు వెంటనే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు మాత్రమే మీ మొబైల్లో నోటిఫికేషన్ పొంది మీరు వీడియో చూసే అవకాశం కలుగుతుంది. Okay, thank you for watching.